రెండు వేల ఇరవై నాలుగు MAKARA RASI వారికి జాతకులకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయో ఈ సంవత్సరం మనం తెలుసుకుందాం. ఈ MAKARA RASI వారికి చాలా బాగుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అద్భుతంగా సంపాదిస్తారు, ఖర్చులు కూడా అలాగే ఉంటాయి. మీకు సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించేటువంటి యోగం ఉంది ఈ MAKARA RASI వారికి. అందరూ ప్రేమ అనురాగంతో మీతో మెలుగుతారు. ఆరోగ్యపరంగా బాగుంది ఈ సంవత్సరం. వీరు అనారోగ్యంతో బాధపడుతున్న వారికి కూడా అనారోగ్యాన్ని నుంచి బయటపడి ఆరోగ్యవంతులయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ MAKARA RASI వారికి ఈ సంవత్సరం. తొందరపాటుతనంతో ఏ పని కూడా చేయకూడదు ఈ MAKARA RASI వారు ఈ సంవత్సరం. ఏ పని మొదలుపెట్టినా ఆలోచించి ఆచితూచి చేయండి, తప్పకుండా నష్టపోకుండా విజయాన్ని సాధించడం జరుగుతుంది. అలాగే అహంకారాన్ని తగ్గించుకోండి. నువ్వెంత నువ్వెంత అనేటువంటి మాటని రద్దు చేసుకోండి. సౌమ్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. నలుగురితో కలిసి మెలిసి నడుచుకోండి. బంధువులతో సఖ్యతతో వ్యవహరించుకోండి. స్నేహితులతో వివాదాలు వద్దు, స్నేహంగా ఉండండి. నీటికి సంబంధించినటువంటి వ్యాపారం చేసేవారికి అద్భుతమైనటువంటి లాభాలు ఉన్నాయి. అలాగే మెడికల్ షాప్ వాళ్ళకు కూడా వ్యాపారం చేసేవారికి ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి లాభాలు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు కాలేజీల్లో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే చదువులో కొంత వెనుకబడతారు కాబట్టి జాగ్రత్తగా శ్రద్ధ తీసుకొని కష్టపడి చదువుకోండి, ముందుకు సాగుతారు. స్థిరాస్తులు పెంచుకోవడానికి ప్రయత్నాలు అంతగా సహకరించకపోవచ్చు ఈ సంవత్సరం ఈ MAKARA RASI వారికి. రాజకీయ నాయకులకు మంచి గౌరవ మర్యాదలు ఏర్పడతాయి ఈ సంవత్సరం. అప్పుల పాలు అవుతారు. కొంత పాత అప్పుల్ని కూడా తీర్చుకోవడం జరుగుతుంది. కొంత అప్పులు అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా వ్యవహరించుకొని పాత అప్పుల్ని కూడా తీర్చుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ MAKARA RASI వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో. స్త్రీలకు కొన్ని ఉద్యోగపరంగా ఇబ్బందులు కలగవచ్చు అధికారులతోటి ఈ MAKARA RASI స్త్రీలకు.
ఆఫీసులో కొన్ని ఒత్తిడిలు కూడా ఏర్పడతాయి స్త్రీలకు. చాలా జాగ్రత్తగా మీ తెలివితేటలను ఉపయోగించి తప్పుకోండి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రిపీట్, కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు పర్మనెంట్ అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో. ఈ MAKARA RASI వారికి దైవపరంగా ప్రార్థించండి, తప్పకుండా దైవపరంగా విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళతారు. వీరు అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం కోసం శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థించండి. మీకున్నటువంటి శత్రువులందరూ దూరం అవుతారు. ఆర్థిక పరంగా ముందుకు సాగేటువంటి తోవ మీకు కనిపిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు.